ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమైక్య తూర్పుగోదావరి జిల్లా కమిటీ సమావేశం మంగళవారం రాసమహేంద్రవరంలో జరిగింది స్థానిక పేపర్ మిల్ రోడ్లో ఉన్న దువ్వూరి రామకృష్ణారావు ట్రస్ట్ సభా మండలంలో రాష్ట్ర గౌరవాధ్యక్షులు ఆమిజాల నరసింహమూర్తి రాష్ట్ర అధ్యక్షులు పొదిలి నారాయణమూర్తి రాష్ట్ర పుష్కర కమిటీ అధ్యక్షులు తెన్నేటి సునీల్ శర్మ జిల్లా అధ్యక్షులు మర్ల సీతారామశాస్త్రి గౌరవ సలహాదారు పురాణపండ మధుశర్మ తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది ముఖ్య వక్తలు మాట్లాడుతూ పౌరాహిత్యాన్ని కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని డిమాండ్ చేశారు ఇదే అంశం ప్రధాన ఎజెండాగా వడివడిగా అడుగులు ముందుకు వేస్తున్నట్లు తెలిపారు రాష్ట్రం అంతటా అన్ని జిల్లాల్లోనూ పురోహిత బ్రాహ్మణ సమాఖ్యాలు విస్తరణ చేస్తున్నట్లు వివరించారు రెండు వేల ఇరవై ఏడులో జరిగే గోదావరి పుష్కరాలు బ్రాహ్మణులకు గత పుష్కరాలలో ఎదురైన అనుభవాలపై చర్చించారు రాబోయే పుష్కరాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అలాగే ప్రభుత్వ సహకారం గురించి సమావేశంలో సమాఖ్య పలు నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు అనంతరం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు బ్రాహ్మణ వివాహ పరీక్ష వేదిక కూడా నిర్వహించారు పౌరహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసిన నినాదంతో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్ష ఏర్పడి ఇరవై రెండు వేల మంది సభ్యులతో ఇరవై మూడు జిల్లాల్లో చాలా విస్తృతంగా వ్యాప్తి చెంది పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని ప్రభుత్వంతో డిమాండ్ తీసుకొచ్చి దాన్ని ఈ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టించుకునేంత వరకు పోరాటం చేసిన సంస్థ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాజం ఇప్పుడు రాబోయేది పుష్కర కాలం ఈ పుష్కరాల్లో పురోహితులకి గుర్తింపు కార్డు గుర్తింపు కార్డు లేనిదే ఘాట్లోకి వెళ్ళడం కుదరదు అనేది ప్రభుత్వం పెడుతున్న విధానం ఈ విధానంతో పురోహితులందరూ కూడా అనేక ఇబ్బందులు గురవడం జరుగుతోంది గత పుష్కరాల్లో పురోహితులకి ఐడి కార్డులు ఇస్తామని చెప్పేసి దాదాపు పుష్కరాలకి మూడు నెలల ముందు కాకినాడలో ఇస్తామని చెప్పేసి తూర్పుగోదావరి జిల్లా ప్రాంతం వాళ్ళకి ఏలూరులో ఇస్తామని పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రాంతం వాళ్ళకి అలాగే మిగిలిన జిల్లాలో వాళ్ళందరికీ కూడా విజయవాడలో ఇండోమెంట్స్ ఆఫీసులో ఇస్తామని చెప్పేసి రెండు నెలల ముందు ప్రకటన చేసి చేసి ఈ పురోహితులందరూ కూడా ఆదరా బాదరాగా ఆ రోడ్డునబడి నిద్రాహారాలు మాని పనులు మానుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత పురోహితులు గుర్తింపు కార్డులు ఇక్కడ కాదు ఇచ్చేది రాజమండ్రిలో ఇస్తాం లేదా కొవ్వూరులో ఇస్తాం అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టి వెనక్కి పంపించడం జరిగింది అప్పట్లో ఎండోమెంట్స్ కమిషనర్గా అనురాధ్ గారు ఉండేవారు అలాగే పుష్కరాలకి తూర్పుగోదావరి తూర్పుగట్టు పడమరగట్టు ఇన్ఛార్జిగా గారు ఉండేవారు వీరిద్దరూ కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైనా సరే ఈ పురోహితులు పడుతున్న అవస్థలని ఏమాత్రం పట్టించుకోకుండా అప్పట్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు కానీ ఈ పురోహితులు పడే అవస్థల్ని ఏమాత్రం పట్టించుకోకుండా చాలా ఇబ్బందులకు గురి చేయడం అనేది జరిగింది మరి రెండు వేల ఇరవై ఏడులో కూడా పుష్కరాలు వస్తున్నాయి ఒక కుంభమేళాకి అఘోరాలు నాగసాధువులకి ఎంత ప్రాశస్యం ఉంటుందో అదేవిధంగా పుష్కరాలకి పురోహితులకి అంత విలువ గౌరవం ఉంటుంది ఏ హిందూ పుష్కర స్నానం చేసినా సరే సంకల్పం చేయించుకోవడం ఎండ ప్రధానాలు తర్పణాలు ఇవన్నీ చేయించుకోవడం ఉన్నదంతా కూడా పురోహితులతో చేయించుకోవడం జరుగుతుంది ఈ రాష్ట్రంలో రెండు లక్షల మంది ఉంటే సుమారు మూడు కోట్ల మంది హిందువులు ఉన్నారు ఈ రాజమండ్రి లేదా ఆంధ్ర ప్రాంతంలో ఉన్న గోదావరి పుష్కరాలకి కర్ణాటక తమిళనాడు ఒరిస్సా మహారాష్ట్ర ఈ ప్రాంతాల నుంచి కూడా అనేక మంది వచ్చి ఈ స్నాన సంకల్పాది కార్యక్రమాలన్నీ కూడా చేయించుకుంటూ ఉంటారు ఇదంతా బాగానే ఉంది గంగానది పుష్కరాలకు ఎటువంటి గుర్తింపు కాటులు లేవు కావేరీ నది పుష్కరాలకు ఎటువంటి గుర్తింపు కావట్లు లేవు సరస్వతి నది పుష్కరాలకు ఎటువంటి గుర్తింపు కాటులు లేవు ఎందుకు మనకి కర్మ గోదావరి కృష్ణా నది పుష్కరాలకే ఈ పురోహితుల గుర్తింపు ఏంటి ఈ పురోహితుల్ని ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏ విధంగా గుర్తిస్తుంది మీరు ఏమైనా వీళ్ళకి పరీక్షలు పెట్టి గుర్తిస్తున్నారా ఏ విధంగా గుర్తొస్తుంది ఏం చేశారో తెలుసా గత పుష్కరాలకి కాకినాడలో ఇస్తూ ఉన్నారు కొవ్వూరులో ఇస్తూ ఉన్నారు రాజమండ్రిలో ఇస్తూ ఉన్నారు తర్వాత పెనుగోళ్ళలో ఇస్తామని అంతా మానేసి రెండు రోజుల్లో పుష్కరాలు ఉన్నాయిగా రాత్రి రాత్రి గుర్తింపు గార్డులు ఒక ఫోటో తెచ్చుకోమని ఆ ఫోటో అతికించేసి అక్కడ ఉన్న అధికారి ఎవరో సంతకం పెట్టేసి ఐదు వందల రూపాయలు తీసేసుకుని ఎవరు ఫోటో పట్టుకెళ్తే వాళ్ళందరూ కూడా పురోహిత గుర్తింపు కార్డు ఇచ్చి ఈ రాజమండ్రి కోటలింగాల రేవు స్థా స్థానికంగా ఉన్న వాళ్ళకి ఏలేశ్వరంలో వియల్పురంలో లేదా ఈ కొవ్వూరులో ఉన్న వాళ్ళకి నరసాపురం ఘాట్లో ఈ విధంగా ఇచ్చారు ఇదా ఇదా మీ ఇచ్చి మీరు ఇచ్చే గౌరవం పురోహితులకి చూడండి మన కుంభమేళాలో అఘోరాలకి నాగసాధులకు నాగసాధువులకి గౌరవం ఇచ్చారు ఒక ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్ష గుర్తింపు కార్డుని గంగా పుష్కరాలకి కావేరీ పుష్కరాలకి సరస్వతి పుష్కరాలకి చూపిస్తే ఈ ఐడి కార్డు చూసి వాళ్ళు చాలా గౌరవం చేసి ఈ పురోహితులకు కావాల్సిన సకల సౌకర్యాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడులో జరగబోయే పుష్కరాలకి పుష్కర ప్రణాళిక సమావేశాలకి మీరు అర్చక సంఘాలని పిలుచుకోండి మాకు అభ్యంతరం లేదు కానీ పుష్కరం అంటే పురోహితులతో చాలా ప్రాధాన్యత ఉంది పురోహిత సమాక్షుల్ని కూడా పిలవండి పిలిస్తే మేము కూడా మీకు కా కావలసిన విధంగా ప్రభుత్వం విధి విధానాలకి అనుసంధానంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం సభకి నమస్కారం ఆంధ్రప్రదేశ్ పురో పురోహితానికి లోతుగా ప్రభుత్వం గుర్తించాలనే నినాదంతో ఈరోజు వరకు ఎన్నో విపత్తుల కార్యక్రమంలో కూడా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమైక్య పురోహితుల వెంట ఉంటూ పురోహితుల కోసమే మా సమైక్య పుట్టింది అనే నినాదంతో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు వరకు కూడా యాంజ నర్సింహూర్తి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య పయనిస్తుంది అయితే ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే పుష్కర నిర్ణయం ఈ పుష్కరాల ఏర్పాట్లలోనే ప్రభుత్వం అచ్చగులనైతేనండి ఇతరత్రా ఎవరినైతేనేండి మీరు ప్రవేశపెట్టినా సరే ఈ మీటింగుల్లో ఏ ఏ ఘాట్లలో పురోహితులు ఉండాలి ఏ విధంగా ఉండాలి అసలు పురోహితుడు లేకపోతే ఈ కార్యక్రమాలు అన్నీ జరుగుతాయా అన్నది మీరు ఒకసారి ప్రభుత్వం వాళ్ళు ఆలోచించి పురోహితుల ప్రధాన పాత్ర పుష్కరాల్లో ఉంటాయి కనుక ఈ పురోహితులకి తగిన గుర్తింపు ఇచ్చి మీరెవరో గుర్తింపు కార్డులు పురోహితుడని ఎలా ఇవ్వగలరు అలాగే ఈ సంస్థల్లో వెబ్సైట్లు ఉన్నాయి వీళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఉన్నాయి ఆల్రెడీ దగ్గర దగ్గర ఒక ఎనిమిది పది సంవత్సరాలు ఈ అసోసియేషన్స్ నడుస్తున్నాయి కనుక పురోహితుని గుర్తించే పరిస్థితి ఈ పురోహిత సమైక్యకి తెలిసినంతగా తక్కిన వాళ్ళకి తెలియదని మా యొక్క ముఖ్య ఉద్దేశం కనుక మమ్మల్ని అందరినీ కూడా పురోహితులందరినీ కూడా పురోహితులు అంటే మాకు స్థానికంగా వంద సంఘాలు ఉన్నా సరే పురోహితులు అందరం కూడా ఒకటే మేము కోరుకున్నది పురోహితాన్ని ప్రభుత్వం కులూర్తిగా గుర్తించాలి మమ్మల్ని మీరు గుర్తించడం లేదనే మేము బాధపడుతున్నాం కనుక ఇటువంటి ఉత్సవాల్లోని కూడాను పుష్కరాల్లోని కూడా పురోహితుల్ని మీరు గుర్తించకుండా ఎవరెవరికో మీరు ప్రాధాన్యత ఇవ్వడం కరెక్టు కాదు అని ఈసారైనా సరే మాకు అవకాశాన్ని మీరు కల్పించి ప్రతి ఒక్క ప్రభుత్వ మీటింగుల్లో అయితేనండి ఘాట్లలో అయితేనండి ఏ విధంగా చేద్దామైతేనండి లేదా పురోహితుల్ని ఏ విధంగా ప్రొవైడ్ అండి దాని పెద్దలు చెప్పినట్టుగా మాకు ఐడెంటిటీ కార్డులు ఉన్నాయి రెండోది మాకు వెబ్సైట్ ఉంది మేము దగ్గర దగ్గర రెండు లక్షల మందికి మేము మీకు ముప్పై వేల మంది పైగా ఇప్పటికిప్పుడు సెకండ్స్లో మేము పురోహితులు విత్ ఫోన్ నెంబర్స్ మేము ఇవ్వగలం భాయేనమ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య తూర్పుగోదావరి జిల్లా విభాగం నేను మా టీం సభ్యులందరం కలిసి ఈ రోజున ఈ పుష్కర ఆత్మీయ సమ్మేళనం చేయడం అలాగే వివాహ పరిచయ వేదిక ఇవన్నీ కూడా మేము మా కమిటీ పెద్దలు సూచించిన సూచనల మేరకు చేయడం జరుగుతుందండి ఈ పుష్కరాల్లో మా బ్రాహ్మణుల్ని అలాగే మా పురోహితుల్ని మా సాటి పురోహితుల్ని అలాగే ఈ జిల్లా కాకుండా ఎన్ని జిల్లాల నుంచి వచ్చినా సరే పురోహితులని అందరినీ కూడా ఏకతాటి మీద నిలబెట్టి మా సమాఖ్య తరపుని అందరికీ కూడా ఐడెంటిటీ కార్డులు ఇవ్వడం అలాగే ఈ సమాఖ్యలోంచి ఎవరికైనా సరే ఎటువంటి ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా ఈ సమాఖ్య అందరినీ కూడా కలుపుకుపోవడం జరుగుతుంది నిర్ణయం మొన్నట్లో ప్రతిరోజు కూడా రాజమండ్రి కొవ్వూరు ధవళేశ్వరం ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పురోహిత సంఘాలు అర్చక సంఘాలు అందరి దగ్గరికి వెళ్ళడం ప్రత్యేకంగా అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లోనూ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా కాకేయడం కూడా జరిగింది ఈ సమాక్షికి చాలామంది పెద్ద మనుషులు వచ్చారు అటువంటి వారు రావడం మాకు చాలా శుభ సూచకం అని చెప్పనుకుంటున్నాం అనుకుంటున్నాం త్వరలో ఈ అలాగే ఈ సంఘానికి ఈ రోజున ఈ మీటింగ్ దగ్గరికి ఎమ్మెల్యేలని ఎంపీ గారిని ఒక ఐదుగురు ఎమ్మెల్యేలని కూడా కాకేయడం జరిగింది వాళ్ళకు కూడా మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల దాకా అని చెప్పా వారు కూడా వస్తారని చెప్పేసి ఫోన్లు వచ్చాయి కనుక ఈ సమాఖ్యని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్ళేలా నేను మా టీం అందరం కూడా చాలా కష్టపడుతూ ఉన్నాం కనుక ఇంతటితో నేను ముగిస్తూ ఉన్నాను